ఎస్ఎస్సి ఫలితాల్లో సత్తా చాటిన విభిన్న విజేతలను ప్రత్యేకంగా గుర్తించి సత్కరించిన భౌత పాఠశాల రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్సి ఫలితాల్లో సురుళ్ళపేట పరిధిలోని భౌత పాఠశాలకు చెందినటువంటి హారిక మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోట పులుమూరుకు చెందిన మునిసాగర్ మరియు సురుళ్ళపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన శ్రీనివాసులు తమ ప్రతిభను చాటుతూ విభిన్న ప్రతిభావంతులుగా పదవ తరగతిలో ఉత్తీర్ణులయ్యారు ఈ సందర్భంగా భవిత పాఠశాల ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక కార్యక్రమంలో సురులపేట విద్యాశాఖ అధికారి శ్రీనివాసం రెడ్డి మాట్లాడుతూ సాధారణ విద్యార్థులతో పోటీ పడుతూ విభిన్న విద్యార్థులు చూపిన ఈ ప్రతిభ ఏదైతే ఉందో అది ఈ సమాజంలో స్ఫూర్తిదాయకమని తెలిపారు ఈ విద్యార్థులకి ఇంటర్మీడియట్ లో ప్రవేశం కూడా కల్పించి వారికి అన్ని విధాలుగా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సహాయ సహకారాలు అందిస్తామని వారు తెలియజేశారు మరొక అతిథిగా విచ్చేసినటువంటి ఉస్మాన్ భాష మాట్లాడుతూ ఈ విభిన్న విజేతలుగా అభివర్ణించారు ఈ పిల్లల ప్రతిభ గుర్తించి ప్రతి విద్యార్థిని వి విభిన్న విజేత పేరుతో ప్రత్యేక పురస్కారాలు అందజేయడం అనేటువంటి ఏదైతే ఉందో చాలా గొప్ప విషయమని ఈ బాలబాలికల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిన టీచర్స్ మరియు తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో సూర్యకుమారి మరియు పాఠశాల టీచర్లు తల్లిదండ్రులు పాల్గొన్నారు ఆద్యంతం భౌత చిన్నారులతో ఎంతో సంతోషంతో నింపుతూ ఈ కార్యక్రమం సాగింది ప్రత్యేకమైనటువంటి ఒక పాత్రని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు యాడ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఉన్నటువంటి ఈ సహాయ సహకారాలు లేని వాళ్ళకి మో ఎలా మోటివేట్ చేయాలి వాళ్ళకి టెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్షలో వాళ్ళకి ఉన్నటువంటి రాయితీలు ఉన్నాయి తర్వాత ఫ్యూచర్లో వాళ్ళ విద్యాటువంటి ప్రతిరోజు ఈ ఐఆర్జీ అనేటువంటి ఆ పిల్లలు ఈ పిల్లలంతా కూడా పబ్లిక్ పరీక్షలో పాస్ అయినారు వీళ్ళకి మామూలుగా విద్యార్థులు ముప్పై మార్కులు పాస్ మార్చి ఉంటే వీళ్ళకి వాళ్ళకెజను బట్టి పది మార్కులకి పాస్ కావాలని కూడా చెప్తాం ఒక విధంగా అది మనకి పిల్లలకు కూడా అదృష్టం ముప్పై ఐదు మార్కులకి పాస్ అయిపోయిన విద్యార్థి పుట్టిన విద్యార్థి సార్ గారికి మరియు శాంతకుమారి మేడం గారికి కుమారి మేడం గారికి కనకం గారికి అందరికీ తల్లిదండ్రులకు అందరికి కూడా పేరు పేరిన నా హృదయపూర్వక నమస్కారములు మా పిల్లలందరికీ నా ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మన టెన్త్ క్లాస్ మన విభిన్న ప్రతిభావంతులు మన పిల్లలు చాలా విభిన్నంగా ప్రతిభం చూపించగలరు నార్మల్స్ కన్నా కానీ సామర్థ్యం వాళ్ళల్లో దాగి ఉంది దాని ఫలితమే ఈలో పదవ తరగతి సాధించినటువంటి హారిత ముణిసాగర్ శ్రీనివాసులు ముగ్గురికి కూడా అభినంద కార్యక్రమం ఈరోజు జరపబడి ఉంది ఈ విద్యాశాఖ అధికారు గారికి మరియు ఎన్పిఆర్డి సేవా సంస్థ సచిదానం మేడం నాద శాంతికుమారి మేడం గారికి అందరికీ ఈరోజు ఆ పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడానికి వీళ్ళందరూ కూడా సహక సహకరించి వాళ్ళని మంచిగా వాళ్ళకి షీల్డ్ తర్వాత మేడం గారు అంత మనీ ప్రైజ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు థ్యాంక్ యూ అంతేకాకుండా పిల్లలు టెన్త్ పాస్ అయిన తర్వాత వాళ్ళని ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా వాళ్ళని చదివించి వాళ్ళకి ఉద్యోగం కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుని వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అంతా కూడా ఎక్కువ మార్కులతో పాస్ అయినటువంటి పిల్లలు టీవీల్లో ఎక్కడ పెట్టినా పేపర్లంతా కనిపిస్తూ ఉన్నారు ఆరు వందలకి ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు కూడా శిఖరాగ్రహంలో కనిపిస్తూ ఉన్నారు అయితే ఎందుకంటే వారు నిజంగా వివిధ రకాలైనటువంటి మరి మానసిక కాస్త సమస్యలు ఉన్నటువంటి ఇట్లాంటి బిడ్డలు చదువుకు దూరం కాకుండా ఈ భవిత కేంద్రాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా గొప్ప సేవలు అందిస్తూ ఈ బిడ్డల కోసం ఈ భవిత స్కూల్లో ఉన్నటువంటి భార్గవ మేడం గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి ఎన్నో కార్యక్రమాలు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సహకారం అలాంటి ఎన్నో సంస్థల సహకారంతో చేస్తూ ఉన్నాను అయితే ఈరోజు చాలా ప్రత్యేకమైన దినంగా మేము భావిస్తూ ఉన్నాం భవిత విద్యార్థులు ఒక వాళ్ళకొక హానర్ కూడా అనుకున్నాం విభిన్న విజేతలు ఈ షీల్డ్ కూడా మీరు చూస్తే కనుక ఆ పదం పెట్టాం విభిన్న విజేతలు విధంగా వాళ్ళు పూర్తి ఈ దేశం అంతా తెలుసుకోవాలి అన్నీ బాగుండి మరి వందల వందల గుట్టలు గుట్టలు మార్కులు సాధించే విద్యార్థులు కాదు విభిన్నంగా ఉన్నా కూడా వాళ్ళు మరి తమ యొక్క శక్తిని తమ యొక్క నిపుణతను నైపుణ్యతను చాటినటువంటి ఈ ముగ్గురు విద్యా కుసుమారు చిరంజీవి హారిక మన భవిత స్కూల్ బిడ్డ అదే మాదిరి మునిసాగర్ జెడ్పీ హై స్కూల్ కోటపూలూరు బిడ్డ ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు శ్రీనివాసు రెడ్డి గారు హై స్కూల్ హెడ్ మాస్టర్గా నడుపుతున్నారు వారి బిడ్డ అయినటువంటి శ్రీనివాసులు ఈ ముగ్గురు వాళ్ళ చూడాల్సిన మార్కులతో ఈ సమాజాన్ని చూడకూడదని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు భవిత స్కూల్ సాధించినటువంటి ఘన విజయాలు కీర్తి కిరీటాలు ఈ ముగ్గురు బిడ్డలు ఆ రకంగా వాళ్ళ తదితరులు కూడా ఇక్కడ ఉన్నారు వాళ్ళకి నమస్కరించే నేను ప్రత్యేకంగా ధన్యవాడుతున్నటువంటి విద్యార్థి సుమారు అలాంటి వాళ్ళ కోసం అండగా ఉంటున్నటువంటి ఈ తల్లిని గురించి కూడా మనం చెప్పుకోవాలి శాంతకుమారి గారంటే దివ్యాంగుల హక్కుల కోసం చేసేటువంటి కృషి వారి యొక్క